హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం దొండకాయ కొబ్బరి ఫ్రై చేసుకుందాం. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా శుభ్రంగా ఉప్పేసి కడిగి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి చిప్ప హాఫ్ చెక్క తీసుకుని సన్నగా కట్ చేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని వేరుశనగ గుళ్ళు, పచ్చెనగపప్పు, మినపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆరు వెల్లుల్లి రెమ్మలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని మూడు స్పూన్లు నెయ్యి వేసుకుని వేరుశనగ గుళ్ళు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, లాస్ట్ ఎండుమిరగాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని అదే ప్యాన్లో ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు సారు కోసం, బీట్రూట్ సారు కోసం బౌల్ పెట్టి వాటర్ వేసుకుని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని మసలనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి బీట్రూట్ ముక్కలు, ఒక టమాటా, ఐదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఆరు వెల్లుల్లి రెమ్మలు, కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి దొండకాయ మిశ్రమం మరొకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మిక్సీలో వేసుకున్న బీట్రూటు బాగా మిక్సీ పట్టుకుని సారు మిశ్రమంలో వేసుకుని బాగా మసలనివ్వాలి. ఇప్పుడు మరొకసారి దొండకాయ ఫ్రై మీద మూత తీసి బాగా కలపాలి. ఇప్పుడు బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, ముందుగా మిక్సీ పట్టిన కొబ్బరి పొడి వేసుకుందాం. పచ్చి కొబ్బరి ఇది వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు చారు మిశ్రమంలో చిన్న బెల్లం ముక్క, కొత్తిమీర, కరివేపాకు వేసి మసలనిద్దాం. ఇప్పుడు దొండకాయ మిశ్రమం మూత తీసి మరొకసారి బాగా కలపాలి. ఇప్పుడు జీలకర్ర, ధనియాల పౌడర్ అర స్పూను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పోపులన్నీ వేసేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపి రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు చారు పోపుకి బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పోపు సామాను వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని చిటికెడు ఇంగువ వేసుకుందాం. ఇప్పుడు జల్లెడు బౌల్ పెట్టుకుని దాంట్లో వడగట్టేసుకుంటే బీట్రూట్ చారు రెడీ అండి. దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Please subscribe.